మీకు తెలుసా ఇండియాలోనే రెండో పొడవైన విగ్రహం Hyderabad లో ఉందని? అసలు ఈ స్నో వరల్డ్లో ఆర్టిఫిషియల్ స్నో ఎలా తయారు చేస్తారో, అసలు ఫోర్ డిఎక్స్ మూవీస్లో ఆ థ్రిల్లింగ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, ఎలా చేస్తారు అనే డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Welcome to the channel. Hyderabad లో మా ఫ్యామిలీతో డే ఫోర్లో ఏ ఏ ప్లేసెస్ కవర్ చేసాం, వాటి యొక్క విశేషాలు అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. మేమైతే మా డేని బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేసాం. అండ్ మా ఫస్ట్ లొకేషన్ వచ్చి statue of equity, Ramanujacharya statue. ఇదైతే చాలా పెద్ద విగ్రహం, రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో ఉంటుంది ఈ విగ్రహం. ఇది ప్రపంచంలోనే రెండో పెద్ద కంచు విగ్రహం. ఈ ఏరియా అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫ్యామిలీతో ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్లో ఇదొకటి. దీని టికెట్ ధర గురించి మాట్లాడుకున్నట్టయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది పిల్లలకి, అలానే పెద్దవాళ్ళకైతే టూ ఫిఫ్టీ రూపీస్. ఈ టైమింగ్స్ వచ్చి రీసెంట్గా చేంజ్ చేశారు. మార్నింగ్ లెవెన్ నుంచి స్టార్ట్ చేశారు. అంతకు ముందు అయితే నైన్ ఓ క్లాక్కే ఓపెన్ అయ్యేది. ఖచ్చితంగా మీరు కూడా వెబ్సైట్లో టైం చూసి వెళ్ళడం మంచిది. మేమైతే almost one and half hour wait చేయాల్సి వచ్చింది ఈ టైం కరెక్ట్గా తెలియక. ఇదైతే సిటీ కొంచెం దూరంలో ఉంటుంది, మీకైతే హాఫ్ డే పడుతుంది, పక్కా ప్లాన్ చేసుకోవాలి. అలానే ఓన్ వెహికల్స్లో వెళ్ళడం చాలా బెటర్. లోపలైతే ఫోన్స్ అలౌడ్ కాదు కాబట్టి వీడియోస్ బయట నుంచే తీశాను. మేమైతే లాస్ట్ టైం నైట్ టైం వెళ్ళాం. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది. సో ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకున్నట్టయితే ఈవినింగ్ వెళ్ళడం మంచిది. అసలే మా టైం షెడ్యూల్ అనేది చాలా బిజీ బిజీగా ఉంది. అండ్ డైరెక్ట్గా అక్కడ నుంచి ఏఎంబి మాల్కి వచ్చాం స్నో వరల్డ్లో ఎంజాయ్ చేయడానికి. ఈ స్నో వరల్డ్ దగ్గర వెయిట్ చేసే టైంలో ఇక్కడ ఫారినర్స్ వచ్చి ఒక స్పెషల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈ పెర్ఫార్మెన్స్ మీరు కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
ఎవరైతే పెద్ద పెద్ద కంట్రీస్లో అలానే లేదా coolest places like Kashmir, Manali ఇక్కడికి వెళ్ళి టైం స్పెండ్ చేయలేకపోతున్నారో, మనీ లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకైతే ఈ స్నో వరల్డ్ అనేది ఒక పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్. టికెట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ అడల్ట్స్కి, అలానే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పిల్లలకి. మీ పిల్లల పుట్టినరోజు అయినా, స్పెషల్ డే అయినా, లేదంటే మీ పిల్లలకి అలా టైం పాస్ అవ్వాలన్నా, అంతెందుకు మనకు కూడా టైం పాస్ అవ్వాలన్నా, ఈ ఎండల్ని తప్పించుకోవాలనుకున్నా ఇదొక పర్ఫెక్ట్ ప్లేస్ అవుతుంది. ఇక్కడైతే ఆల్మోస్ట్ ట్వంటీ డిగ్రీస్ నుంచి జీరో డిగ్రీస్కి ఒక త్రీ ఫోర్ మినిట్స్లో తీసుకువెళ్తారు. అండ్ ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ గ్లౌజెస్, అలానే జాకెట్, షూస్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం టికెట్ తీసుకుంటే చాలు. అలానే ఇక్కడ టెన్ డి ఎక్స్పీరియన్స్ అని ఒకటి ఉంది. జస్ట్ సెవెన్ డీలానే ఉంటుంది, పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం కాదు. బట్ డెఫినెట్గా మీ పిల్లల ఇంట్రెస్ట్ చూపించినట్టయితే ఒకసారి అది కూడా ట్రై చేయడం మంచిది. ఇక్కడికి వచ్చాక ఇక్కడున్న స్నో స్లైడ్స్ అలానే డీజే డ్యాన్స్లు మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. అండ్ స్నోలో ఆడుకోవడం మాత్రం మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడికి వచ్చాక మీరు పిల్లలు పెద్దలు అని మర్చిపోండి, హ్యాపీగా చిన్నపిల్లల్లా మాలా ఆడుకోండి, ఎందుకంటే అంత బాగుంటుంది. బట్ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమాత్రమైనా మంచు లోపలికి వెళ్ళింది అనుకోండి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. అండ్ మా టర్న్ వచ్చింది. ఇదిగోండి ఈ ట్యూబ్ స్లైడ్స్. ఈ ట్యూబ్ స్లైడ్స్ మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అంత రిస్కీ ఏం కాదు, కొంచెం స్లోపే, బట్ మంచులో కదా, అదొక different experience, don't miss that. అలానే మన ఛానల్లో కాశ్మీర్ అండ్ మనాలి ట్రిప్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. మీరు కానీ ఈ స్నో ప్లేసెస్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాటిని వాచ్ చేయడం మాత్రం మిస్ అవ్వద్దు. అండ్ ఈ స్నో వరల్డ్లో ఈ స్నోని ఎలా తయారు చేస్తారని డౌట్ మీకు కూడా వచ్చిందా? స్నో మిషన్ గన్స్ ఉంటాయి, వీటిని ఉపయోగించి ఈ స్నోని స్ప్రే చేస్తారు. రూమ్ టెంపరేచర్ నుండి జీరో డిగ్రీస్ కంటే తక్కువగా ఉంటాయి ఈ రూమ్స్ అన్నీ. ఇక్కడ వాటర్ని కంప్రెస్డ్ ఎయిర్తో స్ప్రే చేయడం వల్ల ఫైన్ ఐస్ క్రిస్టల్స్ ఏర్పడతాయి. దీన్ని చూసేటప్పుడు మనకైతే రియల్ స్నో ఎఫెక్ట్ అనిపిస్తుంది, బట్ నిజానికైతే ఇదంతా ఆర్టిఫిషియల్ స్నో. ఈ స్నో పైన మనం నడచ్చు, కిడ్స్తో ఆడుకోవచ్చు, ఈ స్నోస్తోని ఇగ్లూస్ కూడా కట్టుకోవచ్చు.
అండ్ ఇక్కడ ఉండే స్నో స్లైడ్స్ వీటన్నిటిని కూడా బాగా ఎంజాయ్ చేయడం మాత్రం మిస్ అవ్వద్దు. అండ్ మీరు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సింది. థర్మల్ వేర్ అవేనండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ జాకెట్స్ని మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. అండ్ ఈ జాకెట్స్ని ఎట్టి పరిస్థితుల్లో రిమూవ్ చేయొద్దు, ఎస్పెషల్లీ చేతులకు మాత్రం అండ్ కాళ్ళకు కూడా గ్లౌజెస్ అండ్ షూస్ కంపల్సరీ. మీ చిన్న పిల్లలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మా మేనకోడలు అయితే ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫార్టీ మినిట్స్ వరకు ఉంది. లాస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే వెళ్ళిపోదాం మామ అనేసరికి అప్పుడు అర్థమైంది. అండ్ ఫైనల్లీ మా టర్న్ వచ్చింది. చూస్తున్నారు కదా ఈ డిస్కో డ్యాన్స్. అండ్ ఈ డిస్కో డ్యాన్స్ అది కూడా స్నోలో చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది. అండ్ చిన్నపిల్లలతో అయితే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. మేము చూస్తున్నారు కదా ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. అలానే ఫోర్ డిఎక్స్ మూవీ అనేది కూడా ఒక ఇమ్మర్సివ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. ఇందులో మూవీస్ చూసినట్టయితే ఫిజికల్గా మీరు కూడా ఇన్వాల్వ్ అయినట్టు ఉంటుంది. మోషన్ సీట్స్ సీట్స్ అన్ని కదులుతూ ఆ ఎక్స్పీరియన్స్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. విండ్ ఎఫెక్ట్స్, కొన్ని కొన్ని ఫైట్ సీన్స్లో అయితే గాలి మన ముఖం మీద తగులుతూ ఉంటుంది. రెయిన్ అండ్ వాటర్ స్ప్రేస్ కూడా జరుగుతాయి కొన్ని కొన్ని సీన్స్లో అయితే. స్మెల్ ఎఫెక్ట్స్, ఎక్కడైనా కార్ క్రాష్ అయినా ఇంకేదైనా గుడ్ స్మెల్ వచ్చినా కూడా ఆ స్మెల్ ఎఫెక్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్నిసార్లు లైట్నింగ్, స్మోక్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. కొన్ని కొన్నిసార్లు గన్ షాట్ సౌండ్స్, ఇవన్నిటిని ఒక ఫ్లాష్ లైట్స్లా వచ్చి మనకైతే ఒక డిఫరెంట్ మూవీ ఎక్స్పీరియన్స్. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ కోసమైనా ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళాలి. బట్ టికెట్స్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక టికెట్. అండ్ మేమైతే బాగా ప్రీ ప్లాన్ చేసుకోవడం వల్ల యాక్సెస్ బర్గండీ డెబిట్ కార్డ్ వల్ల మాకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ మీద ఈ స్నో వరల్డ్ టికెట్స్ అలానే మూవీ టికెట్స్ కూడా వచ్చాయి. సో మాకైతే కొంచెం తక్కువగా అయ్యిందని చెప్పుకోవాలి కంపేర్డ్ టు అదర్స్. మనం ఎంత ప్రీ ప్లాన్ చేసుకున్నా లాస్ట్కి కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ప్లాన్స్ డిసప్పాయింట్ అవుతాయి. ఆ డే మాకు జరిగిందండి. మా డే ఫోర్లో మేము కార్లో వెళ్ళినప్పుడు కూడా రెయిన్ వల్ల బేగం బజార్కి మేము వెళ్ళలేకపోయాం. ఈ బేగం బజార్లో షాపింగ్ చేయాలనుకున్నాం ఖచ్చితంగా, మరి ఇంకేం ఆప్షన్ లేక నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసుకున్నాం. బట్ మేమైతే బేగం బజార్ షాపింగ్ బదులుగా నెక్సస్ మాల్లో షాపింగ్ చేసాం. అండ్ ఇక్కడైతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఖచ్చితంగా, ఇంకా తప్పదు కదా, ఏవో చిన్న చిన్న బొమ్మలు తీసుకున్నాం. అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయ్యింది. మేము లంచ్ వచ్చి ఐటీసీ కోహినూర్ పెసావరా రెస్టారెంట్ లో భోంచేసాం. అండ్ ఇదైతే ఫైవ్ స్టార్ రెస్టారెంట్. ఈ ఎక్స్పీరియన్స్ కోసం ఒక సపరేట్ వీడియోనే నేను పోస్ట్ చేశాను. ఇక్కడ మేము ఫేమస్ నాన్ బుకారాని ట్రై చేసాం. ఇది మనం ఎప్పుడు తినే నాన్ కాదు, ఇది ఒక డిఫరెంట్. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఇక్కడికి వచ్చి ఈ నాన్ బుకారా ట్రై చేస్తారు. ఇది వరల్డ్స్లోనే one of the largest naan అనమాట. ఈ నాన్ కాస్ట్ ఎంతో, అలానే దీంతో పాటు ఏం సర్వ్ చేశారో, అలానే ఫైవ్ స్టార్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుందో ఈ వీటన్నిటిని డీటెయిల్గా ఒక వీడియోలో పోస్ట్ చేశాను. ఆ వీడియోని మాత్రం మీరు ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. అలానే వీటన్నిటికీ చాలా ఎక్కువ బడ్జెట్ అవుతుంది అనుకున్నారేమో, పర్ పర్సన్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో, అది కూడా ఫైవ్ స్టార్ రెస్టారెంట్లో ఎక్స్పీరియన్స్ చేయడం అంటే డెఫినెట్గా ఎవరు మిస్ కాకూడదు, అంత బాగుంటుంది ఎక్స్పీరియన్స్, అది కూడా విత్ ఇన్ బడ్జెట్లో కాబట్టి. అండ్ నెక్స్ట్ అయితే మేము ఫోర్ డిఎక్స్ మూవీకి వెళ్ళాం. ఈ ఫోర్ డిఎక్స్ మూవీ అయితే Mission Impossible four movie and four D X ఎఫెక్ట్లు అయితే కుచ్చి కుదిపేసింది అనుకోండి. నీళ్ళు ముఖంపై పడి స్మెల్ వచ్చి అబ్బో అబ్బో ఎంత చెప్పినా తక్కువే, అంత బాగుంది మరి ఫోర్ డి ఎక్స్పీరియన్స్ అయితే. ఖచ్చితంగా మీరు కూడా దీన్ని ట్రై చేయండి. మొత్తానికి రెయిన్ కొంచెం మాకు ఇబ్బంది పెట్టినా కూడా మా ఫోర్త్ డే అయితే వండర్ఫుల్ అని చెప్పుకోవాలి. మా ఫిఫ్త్ డేలో మేము ఎక్కడెక్కడికి వెళ్ళబోతున్నామని నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దానికోసమైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మిగతా వీడియోస్ని కూడా ఖచ్చితంగా చూడండి, మీ హైదరాబాద్ ట్రిప్కి హెల్ప్ అవుతుంది.